రేపు చట్టసభలలో ఏ మహిళలకైతే రిజర్వేషన్ అని చెప్పి అనౌన్స్ చేసిండ్రో ఆ రిజర్వేషన్లలో మై బిసి మహిళలకి మా వాటా మాకు రావాలనేటువంటి డిమాండ్ అయితే ఉందో అది న్యాయ సమ సమంజసమైంది, తప్పకుండా అమలు జరిగే ప్రక్రియ ఉంది. రెండు విషయాలు, ఒకటేమో ఇప్పటికీ చట్టసభలలో స్టేట్లో కానీ ఇక్కడ కానీ ఇక్కడ బీసీల పరంగా రిజర్వేషన్ లేవు. దాని గురించి ఎన్నో సంవత్సరాలుగా మనం కొట్లాడుతాము. ఎందుకంటే మారిన పరిస్థితులలో మారిన పరిస్థితులలో ఇలా ఎలక్షన్ అంటే ఏం ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అవన్నీ నేను ఇప్పుడు చెప్పాల్సి అక్కర్లేదు, కానీ ఆ ఇన్ఫ్లుయెన్స్ దాంట్లో కొట్టుకపోతున్నాం మనం. రోజు రోజుకు రోజు రోజుకు చట్టసభలలో ప్రాతినిధ్యం తగ్గిపోతున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎక్కడో కాడ సేఫ్ గార్డ్స్ లేకపోతే, ఎక్కడో కాడ వీళ్ళకు కుషన్ లేకపోతే సాధ్యం కాని వాతావరణం వస్తూ ఉంది. కాబట్టి ఇలా ధనస్వామ్యం, ఇలా అనేక రకాల ఫ్యాక్టర్స్ పనిచేస్తున్న ఈ రోజులలో ఇవాళ పేరుకే అణగారిన వర్గాలకు, జాతులకు అధికారం రావాలని చెప్పి మాట్లాడుతున్నారు. అది మాటల్లో కాకుండా చేతుల్లో ఫుల్ఫిల్ చేసినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి డెఫినెట్గా అది చట్టసభలలో బీసీలకు రిజర్వేషన్ వస్తేనే, వాళ్ళ యొక్క సేఫ్ గార్డ్స్ ఉంటేనే వాళ్ళు వాళ్ళ స్థానం వస్తుంది. కానీ లేకపోతే మనం చూస్తూ ఉన్నాం కొన్ని కొన్ని రాష్ట్రాలు తగ్గిపోతా ఉంది. మూడో అంశం ఏంటంటే ఇవాళ పార్లమెంట్లో కూడా ఏ చట్టం అయితే మోడీ గారు తెచ్చిండో ఆ చట్ట ప్రకారంగా యాభై బీసీల జనాభాకు అనుగుణంగా బీసీలకు జనాభాకు అనుగుణంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ తప్పకుండా రిజర్వేషన్ కల్పించే ప్రక్రియ ఉందని మీ డిమాండ్ అవుతుందో సంపూర్ణంగా మద్దతు ఇస్తా ఉన్నా. మా పార్టీ పరంగా ఆర్ కృష్ణ గారు ఉన్నారు కాబట్టి వారు అన్ని విషయాలు మాట్లాడతారు. మందినే కావచ్చు, కొద్దిగానే కావచ్చు, రేపు ఎక్కువ ఎక్స్పోజ్ కాకపోవచ్చు, కానీ అంటే ఎక్కడో కాడ ప్రతి నిత్యం మన హక్కుల సాధన కోసం మీరు చేస్తున్న కృషి, మీరు పాటుపడుతున్న తీరు మీ అభినందిస్తా ఉన్నాం. ఈ సంఘం ఈ చైతన్యం ఉంటేనే ఆ మాత్రమే ఉంటాం తప్ప లేకపోతే కనుమరుగయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఎంత దూరం నుంచి వెళ్ళి ఈ హక్కుల కోసం మీరు చేస్తున్నటువంటి ఆగడానికి, పోరాటానికి సంపూర్ణంగా మద్దతు. నమస్కారం.